ఆగ్నేయ ఆసియాలో టెన్షన్ నెలకొంది. భూకంపంతో ప్రజల్లో భయకంపం నెలకొంది. మయన్మార్, థాయిలాండ్లో భూకంపాలు సంభవించాయి. పదిహేను మంది మృతి చెందారు. నలభై మూడు మందికి పైగా తీవ్ర గాయాల పాలయ్యారు. మృతుల సంఖ్య ఇంకా వందల్లో ఉండొచ్చని ఇప్పటి వరకు అందిన సమాచారం. ఇక బ్యాంకాక్లో రైల్వే, మెట్రో సేవలు నిలిపేశారు అధికారులు. థాయిలాండ్లో అత్యవసర పరిస్థితి విధించారు. థాయిలాండ్ ఎయిర్పోర్ట్ను మూసివేశారు. మయన్మార్లో వరుస భూకంపాలు దడపుట్టించాయి. తొలిసారి ఏడు పాయింట్ ఏడు తీవ్రత, రెండవసారి ఆరు పాయింట్ నాలుగు తీవ్రత, మూడోసారి నాలుగు పాయింట్ మూడు తీవ్రతతో భూకంపం సంభవించింది. బ్యాంకాక్లో ఏడు పాయింట్ మూడు తీవ్రతతో భూకంపం వచ్చింది. మెనివాకు యాభై కిలోమీటర్ల దూరంలో భూకంప కేంద్రం ఉన్నట్టుగా పరిశోధకులు గుర్తించారు. భూమి నుంచి పది కిలోమీటర్ల లోతులో ప్రకంపనలొచ్చాయి. మండాలేలో చారిత్రక అవా బ్రిడ్జ్ నేలమట్టమైంది. ప్రకంపనల ధాటికి అనేక భవనాలు ఊగిపోయాయి. పలు భవంతులు నేలమట్టమయ్యాయి. ఓ భారీ భవంతి పై అంతస్తులో ఉన్న స్విమ్మింగ్ పూల్లోని నీరు కిందకు పడిన దృశ్యాలు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారాయి. మయన్మార్, బ్యాంకాక్లలో భూకంపాలు సంభవించడంతో నూట నలభై నాలుగు మందికి పైగా మృతి చెందారు. ఏడు వందల ముప్పై రెండు మంది వరకు గాయపడినట్టు ఇప్పటి వరకు అందిన సమాచారం. ఇక మయన్మార్ రాజధాని నేపిడా నుంచి రెండు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న సాగింగ్ నగరానికి పదహారు కిలోమీటర్ల దూరంలో భూకంప కేంద్రం నమోదైంది. శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై నిమిషాలకు స్థానిక సమయం మధ్య మయన్మార్లోని మధ్య మయన్మార్లోని సాగింగ్ సమీపంలో ఏడు పాయింట్ ఏడు తీవ్రతతో ఆరు సార్లు భూకంపాలు సంభవించాయి. మృతుల సంఖ్య భారీగా పెరిగే అవకాశం ఉన్నట్టుగా అధికారులు భావిస్తున్నారు. ఆగ్నేయ ఆసియాలోనే కాదు, చైనా, భారత్లోనూ భూ ప్రకంపనలు చోటు చేసుకున్నాయి. చైనా ప్రావిన్స్లోనూ భూ ప్రకంపనలు వణుకు పుట్టించాయి. భారత్, బంగ్లాదేశ్, లావోస్లోనూ భూ ప్రకంపనలొచ్చాయి. కోల్కతా, మేఘాలయ, మణిపూర్లో కొన్ని చోట్ల భూమి కంపించింది. మణిపూర్ ఈస్ట్ గారోలో నాలుగు పాయింట్ సున్నా తీవ్రతతో ప్రకంపనలొచ్చినట్టు స్థానికులు చెప్పారు. దీంతో ఒక్కసారిగా అందరి దృష్టి షష్టగ్రహ కూటమిపైనే పడింది.
భూకంపాలు షష్టగ్రహ కూటమి ప్రభావమేనా? మరిన్ని విధ్వంసాలు తప్పవా? ఆరు గ్రహాలు కలిస్తే అంతమేనా అనే ప్రశ్నలు సర్వత్రా వినిపిస్తున్నాయి. షష్టగ్రహ కూటమి మార్చి ఇరవై తొమ్మిదిన అంటే ఉగాదికి ఒకరోజు ముందు వస్తోంది. షష్టగ్రహ కూటమి ప్రభావం ఇరవై తొమ్మిదికి ముందు నుంచే ఉంటుందని జ్యోతిష్యులు పదే పదే చెప్పారు. షష్టగ్రహ కూటమి ఒక నిర్దిష్ట రాశిలో ఆరు గ్రహాలు రావటం వల్ల ఏర్పడుతోంది. రవి, బుధుడు, శుక్రుడు, చంద్రుడు, శని, రాహువు షష్టగ్రహ కూటమి మీనరాశిలో ఏర్పడుతోంది. దీంతో ఏదో విపత్తు జరగబోతోందని జ్యోతిష పండితులు చెప్పుకొచ్చారు. తాజాగా ఆగ్నేయ ఆసియాలో భూకంపం షష్టగ్రహ కూటమి ప్రభావమే అంటున్నారు కొంతమంది పండితులు. జ్యోతిష్య శాస్త్ర అంచనాల ప్రకారం ఒకే కక్ష్యలోకి ఆరు రాశులు రావటం అరిష్టమని కొంతమంది చెబుతున్నారు. ఒకే కక్ష్యలోకి అన్ని గ్రహాలు రావటంతో సానుకూలత కంటే కూడా ప్రతికూలమే అధికమని కొంతమంది చెబుతూ ఉంటే ఇవన్నీ నాన్ సెన్స్ అంటున్నారు హేతువాదులు. ఒకే కక్ష్యలోకి ఆరు గ్రహాలు రావటం సైన్స్లో జరిగే అద్భుతమని, దీనివల్ల ప్రపంచానికి మేలు జరుగుతుందని అంటున్నారు. తెలంగాణ cmrevanth reddy అత్యంత శక్తిమంతుల జాబితాలో చోటు దక్కించుకున్నారు. The Indian Express twenty twenty five ఇయర్కు సంబంధించి దేశంలోని వివిధ రంగాల్లో అత్యధిక శక్తివంతులైన వంద మంది ప్రముఖులతో జాబితా విడుదల చేసింది. ఈ జాబితాలో cmrevanth reddy ఇరవై ఎనిమిదవ స్థానాన్ని దక్కించుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరపు జాబితాలో ముప్పై తొమ్మిదవ స్థానంలో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏడాది కాలంలోనే ఏకంగా పదకొండు స్థానాలు ఎగబాకి ఇరవై ఎనిమిదవ స్థానానికి చేరుకోవటం విశేషం. దేశంలో రాజకీయ, వ్యాపార, క్రీడా, వినోద రంగాల్లో అత్యంత ప్రభావవంతమైన వ్యక్తులు ఈ జాబితాలో ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర పాలనలో తీసుకొచ్చిన మార్పులు, వ్యూహాత్మక రాజకీయ కార్యకలాపాలు, దేశవ్యాప్తంగా ఇండియా కూటమిలో పోషిస్తున్న ప్రముఖమైన పాత్రతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఈ గుర్తింపు లభించింది.
పైలట్ గ్రామాల్లో ఇందిరమ్మ ఇళ్ల గ్రౌండింగ్ ప్రక్రియను వేగవంతం చేయాలని, బేస్మెంట్ పూర్తయిన ఇళ్లకు తక్షణం చెల్లింపులు జరపాలని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కలెక్టర్లను ఆదేశించారు. సచివాలయంలో ఇవాళ వరంగల్ స్మార్ట్ సిటీ పనులు, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, తాగునీరు, ఇందిరమ్మ ఇళ్లు తదితర అంశాలపై పొంగులేటి సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో మంత్రులు సీతక్క, కొండా సురేఖ పలువురు పాల్గొన్నారు. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం ఈ ప్రభుత్వానికి అత్యంత ప్రాధాన్యత అంశమని, దీన్ని దృష్టిలో పెట్టుకుని కలెక్టర్లు పనిచేయాలన్నారు మంత్రి పొంగులేటి. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు ప్రభుత్వం నాలుగు విడతల్లో చెల్లింపులు చేస్తుందన్నారు. మొదటి విడతలో బేస్మెంట్ లెవెల్ పూర్తయిన ఇళ్లకు లక్ష రూపాయలు ఇస్తామన్నారు. ఇళ్ల వివరాలను హౌసింగ్ విభాగానికి పంపిస్తే తక్షణమే చెల్లింపులు చేపడతారన్నారు. ఇందిరమ్మ ఇళ్ల సర్వేలో స్థలాలు లేని అర్హత కలిగిన లబ్ధిదారులకు ఇప్పటి వరకు కేటాయించని టూ బీహెచ్కే ఇళ్లను కేటాయించాలని కలెక్టర్లకు సూచించారు పొంగులేటి. తన జీవితంలోని కష్టాలను ప్రజలకు సేవ చేయాలనే తన సంకల్పాన్ని మంత్రి సీతక్క గుర్తు చేసుకున్నారు. తన భర్త కుంజరాము వర్ధంతి సభలో ప్రసంగిస్తూ సీతక్క ఒక్కసారిగా భావోద్వేగానికి గురయ్యారు. భర్త స్మృతులతో కదిలిపోయారామె. కన్నీటి పర్యంతమైన ఆమెను విమలక్క ఓదార్చారు. ఒకప్పుడు ఉద్యమంలో పనిచేస్తున్న సమయంలో ఎన్కౌంటర్ నుంచి త్రుటిలో తప్పించుకున్నారని, అది తనకు పునర్జన్మ అని మంత్రి సీతక్క అన్నారు. ఈ జన్మలో పేదలు, ఆదివాసీలు, అట్టడుగు వర్గాల హక్కుల కోసం తన చివరి శ్వాస వరకు పోరాడతానని ఆమె పేర్కొన్నారు. మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలం మోకాళ్లపల్లిలో జరిగిన ఈ కార్యక్రమంలో సీతక్క, కుమారుడు సూర్య, కోడలు కుసుమాంజలితో కలిసి భర్త కుంజరాము స్తూపం వద్ద నివాళులర్పించారు.
రావడానికి మరి రామన్నే ఆ రోజు రామే మాకందరికీ స్ఫూర్తిగా నింపడం జరిగింది. ఆ రోజు ఉద్యమాలలో నేర్చుకున్నటువంటిదే ఈ రోజు పేదల కోసమైనా, ఆదివాసుల కోసమైనా, అట్టడుగు వర్గాల కోసమైనా సేవ చేయాలన్నటువంటి దృక్పథం రావడానికి మరి రామే కారణం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు ఇక్కడ అనేక సమస్యలు, ఆ సమస్యల పరిష్కారం కోసం ఒక ప్రభుత్వంలో ఉన్న మంత్రిగా నాకు తెలిసినటువంటి విషయాలన్నీ కూడా ఎవరికి అన్యాయం జరగకుండా న్యాయంగా, అంటే న్యాయం జరిగే విధంగా, హక్కులు అమలయ్యే విధంగా తప్పకుండా కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కొంతమంది సరే ప్రభుత్వం మీద కూడా చెప్పడం జరిగింది, అది ప్రభుత్వంలో సొసైటీలు మూసేయాలన్నటువంటి ఆలోచన అస్సలే లేదు. ఇక్కడ జరిగేటువంటి వేరే వ్యక్తుల దందాలు మాత్రమే బంద్ చేయాలన్నటువంటి ఆలోచన ఉంది. కాబట్టి దయచేసి ఇది వేదిక కాదు, కానీ అయినా కూడా నేను క్లారిఫికేషన్ ఇస్తున్నా. మన లాంటి మారుమూల గ్రామాల అభివృద్ధికి, అదే విధంగా ప్రజల హక్కులకు, ఆదివాసుల హక్కులకు, అందరి యొక్క సమస్యల పరిష్కారానికి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రభుత్వం కూడా పరిష్కరిస్తా ఉంది. ముప్పై సంవత్సరాలుగా ఉన్నటువంటి దళితుల సమస్య వందేళ్లు కూడా వందేళ్ల క్రితం జరిగినటువంటి బీసీ కులగణన, ఆదివాసీ ఎస్టీల సమస్యలు కూడా తప్పకుండా పరిష్కరిస్తుంది చేయాలనేటువంటి ఒక దృక్పథం రావడానికి మరి రామన్నే ఆ రోజు రామే మాకందరికీ స్ఫూర్తిగా నింపడం జరిగింది. ఆ రోజు ఉద్యమాలలో నేర్చుకున్నటువంటిదే ఈ రోజు పేదల కోసమైనా, ఆదివాసుల కోసమైనా, అట్టడుగు వర్గాల కోసమైనా.
తర్వాతనే వచ్చి ఈ ప్రజావేదిక దగ్గరికి వస్తున్నారు, వస్తారు. మీడియా మిత్రులకి వారికి కొంచెం అవకాశం ఇవ్వండి.
అరే నువ్వు ఒక్కడు ఉండరా? ఇటు ఇటు చూడండి, ఇటు చూడండి.
తెలంగాణ సర్కారు కీలక నిర్ణయం తీసుకుంది. పదవీ విరమణ చేసి కాంట్రాక్టుపై పనిచేస్తున్న ఆరు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది ఉద్యోగులను తొలగిస్తూ సర్కారు ఉత్తర్వులు జారీ చేసింది. వీరిలో metro rail M D N V S Reddy, Y T D A vice chairman Kishan రావుతో పాటు ట్రాన్స్కో, జెన్కో డైరెక్టర్లపైన వేటు పడింది. ఎవరి సేవలైనా కావాలి అనుకుంటే మళ్లీ నోటిఫికేషన్ ఇచ్చి తీసుకోవాలని ఆయా శాఖలను రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది. ఈ నిర్ణయం వల్ల కొత్తగా ఆరు వేలకు పైగా ఉద్యోగ నియామకాలకు అవకాశం లభించనుంది. హైదరాబాద్ నగర అభివృద్ధి, రియల్ ఎస్టేట్ పరిస్థితి, ప్రభుత్వ పాలనపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఆయన తన అధికారిక ట్విట్టర్ ఖాతాలో పోస్ట్ చేస్తూ గత పదేళ్లలో kcr హయాంలో నగరం సౌభాగ్యంగా ఎదిగిందని, కానీ పదిహేను నెలల కాంగ్రెస్ పాలనలో అభాగ్యంగా మారిందని విమర్శించారు. హైదరాబాద్ నగర అభివృద్ధిని కాంగ్రెస్ ప్రభుత్వం తీవ్రంగా దెబ్బతీసిందని ఆరోపించారు కేటీఆర్. హైడ్రా, మూసీ ప్రక్షాళన పేరుతో నగరంలోని రియల్ ఎస్టేట్ మార్కెట్ పూర్తిగా కుచించుకుపోయిందన్నారు. పేదల ఇళ్లను బుల్డోజర్లతో నేలమట్టం చేస్తున్న ప్రభుత్వం పెద్దల ఆస్తులతో సెటిల్మెంట్లు చేస్తోంది అంటూ విమర్శించారు. గత త్రైమాసికంలో హైదరాబాద్లో ఇళ్ల విక్రయాలు నలభై తొమ్మిది శాతం తగ్గాయని, ఆఫీస్ లీజింగ్ రంగం నలభై ఒక్క శాతం క్షీణించిందని గణాంకాలతో సహా తెలిపారు. వ్యవసాయ రంగంలో మాత్రమే కాదు, రియల్ వ్యాపారుల పరిస్థితి కూడా దారుణంగా ఉందని, కాంగ్రెస్ పాలనలో వ్యాపారస్తులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వచ్చిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్య ధోరణిపై బీఆర్ఎస్ పార్టీ సభ్యులు ప్రజల పక్షాన శాసనమండలిలో బలమైన వాయిస్ వినిపించారని ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అన్నారు. రైతు రుణమాఫీ, రైతు భరోసా, మిర్చి పంటకు మద్దతు ధర, పెళ్లి చేసుకునే ఆడపిల్లలకు తులం బంగారం పైన గట్టిగానే ప్రభుత్వాన్ని ప్రశ్నించామన్నారు. అసెంబ్లీ సాక్షిగా cmrevanth reddy మహిళలను ఉద్దేశించి పరుష పదజాలం ఉపయోగించారన్నారు. ఎమ్మెల్సీలుగా రిటైర్ అవుతున్న వారు ప్రజలకు, పార్టీకి ఎంతో సేవ చేశారని ఎమ్మెల్సీ కవిత వెల్లడించారు. అయితే ఎమ్మెల్సీగా రిటైర్ అయిన వారికి విరామం మాత్రమే కానీ విశ్రాంతి కాదు అంటూ బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత చెప్పుకొచ్చారు.
మొదటి రోజు పసుపు పంటలు మరి వాటికి మద్దతు ధరకు సంబంధించిన అంశం, రెండవ రోజు మిర్చి రైతులకు సంబంధించి వారు పడుతున్నటువంటి కష్టాల గురించి, మూడవ రోజు రాష్ట్ర వ్యాప్తంగా పంట నష్టం జరిగింది దాని మీద ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పినటువంటి అంశం, అట్లానే ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తామని చెప్పి మీరు ఇవ్వనటువంటి అంశం, అట్లానే ఫీజు రీఎంబర్స్మెంట్ మీద ఇంకొక రోజు, తులం బంగారం మహిళలకు ఇస్తామని చెప్పి ఇవ్వనటువంటి అంశాన్ని ఇంకొక రోజు, రైతు రుణమాఫీ మీద ఇంకొక రోజు, రైతు భరోసా మీద ఇంకొక రోజు, ఇట్లా ప్రతిరోజు కూడా ఒక అంశాన్ని తీసుకొని ఒక వినీ వినూత్న రీతిలో రీతిలో ప్రదర్శన చేసి ప్రభుత్వం యొక్క దృష్టిని ఆకర్షించి తద్వారా ప్రజల సమస్యల పరిష్కారం కోసం మా వంతు ప్రయత్నం మేము చేయడం జరిగింది. మరి అంతేకాకుండా ఈసారి మండలిలో గవర్నర్ ప్రసంగం నుంచి మొదలు పెడితే ఆ రోజు నుంచి కూడా మండలిలో మేము ప్రొటెస్ట్ చేసినాం ప్రభుత్వం మీద. గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడడానికి వచ్చినప్పుడు.
వచ్చే నెల బీఆర్ఎస్ రజతోత్సవ వేడుకలు జరగబోతున్నాయని వరంగల్ ఎల్కతుర్తిలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నామన్నారు కవిత. ఇప్పటివరకు ఏ పార్టీ నిర్వహించనంత పెద్దగా ఈ సభ ఉండబోతోందన్నారు. కుంభమేళాను తలపించేలా ఈ సభ జరగనుందని, ఏర్పాట్లు ఇప్పటికే మొదలయ్యాయని తెలిపారు. పది లక్షల వాటర్ బాటిల్స్, పదిహేను లక్షల మజ్జిగ ప్యాకెట్లు తెస్తున్నామన్నారు. ఇది చూస్తేనే చాలు ఎంత పెద్దగా చేస్తున్నామో అర్థమవుతుందన్నారు. వరంగల్లో జరిగే బహిరంగ సభకు భారీ ఎత్తున హాజరు కావాలని ఎమ్మెల్సీ కవిత పిలుపునిచ్చారు. A P C M Chandrababu Chennai I I T కాన్క్లేవ్లో పాల్గొన్నారు. అక్కడ తెలుగు విద్యార్థులను చూసిన chandrababu ఉప్పొంగిపోయారు. తెలుగులో మాట్లాడి విద్యార్థులను ఉత్సాహపరిచారు chandrababu. chandrababu ప్రసంగాన్ని విద్యార్థులు కూడా ఎంజాయ్ చేశారు. తమ ఫోన్లలో రికార్డ్ చేసుకున్నారు.
ఎనర్జీ లెవెల్స్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. కాన్ఫిడెంట్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ కూడా బ్రహ్మాండంగా వచ్చాయి. నేను చెన్నైలో ఏ యూనివర్సిటీ పోయినా సగం మంది తెలుగు స్టూడెంట్సే ఉన్నారు. ఇది a great experience. I'm proud to be Indian. అదే సమయంలో నేను గర్వపడుతున్న తెలుగువాడుగా రాబోయే నాలుగైదు వందల సంవత్సరాలు ఇండియన్సే ప్రపంచాన్ని శాసించే పరిస్థితిలోకి వస్తారు. ఇది వాస్తవం. నేను ఎక్కడున్నా మిమ్మల్ని చూస్తే గర్వపడుతున్నా. నేను చేసిన పని మీరు గుర్తించి పూర్తిగా సహకరిస్తున్నారు. అలాంటి మీకు అందరికీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, తొంభై ఐదులో IT మాట్లాడా, రెండు వేల ఇరవై ఐదులో ఏఐ మాట్లాడుతున్నా. ఆ రోజు హైటెక్ సిటీ కట్టా, ఇప్పుడు క్వాంటమ్ వ్యాలీగా, సిలికాన్ వ్యాలీకి పోటీగా క్వాంటమ్ వ్యాలీ డెవలప్ చేస్తున్నాం. మీరు ఏవైతే ఇన్నోవేషన్స్ ఉన్నాయో అవన్నీ వర్కౌట్ చేయండి. ఆశంతా మీ మీదనే, నా కాన్ఫిడెన్స్ కూడా మీ మీదనే.
కాకినాడ జిల్లాలో సమస్యలపై కలెక్టర్లతో జరిపిన సమీక్ష అనంతరం జిల్లా అధికారులతో సమావేశం నిర్వహించారు ఇన్ఛార్జి మంత్రి నారాయణ. జిల్లా వ్యాప్తంగా డెబ్బై వేల సోలార్ ప్లాంట్ల ఏర్పాటుకు చర్యలు తీసుకుంటున్నట్టు వెల్లడించారు. ఇప్పటి వరకు ఐదు వేల అప్లికేషన్స్ వచ్చాయన్నారు. వేసవిని దృష్టిలో పెట్టుకుని మంచినీటి ఎద్దడి లేకుండా చూసేందుకు చర్యలు తీసుకుంటున్నట్టుగా వెల్లడించారు. వ్యవసాయంలో డ్రోన్ల వాడకంలో అవగాహన తెస్తామన్నారు. ఇప్పటికే రైతులకు అవగాహన కార్యక్రమాలు చేస్తున్నామని తెలిపారు. స్కిల్ డెవలప్మెంట్ ద్వారా శిక్షణ ఇప్పించి ఉద్యోగాలు ఇచ్చేందుకు చర్యలు తీసుకుంటున్నట్టుగా వెల్లడించారు. భవిష్యత్తులో ఇరవై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల చెత్త ద్వారా కరెంటు ఉత్పత్తికి చర్యలు తీసుకుంటున్నట్టుగా వెల్లడించారు. నేను ఎమ్మెల్సీని, నాకు రెండు కొమ్ములుంటాయి. నేనేమనుకుంటే అదే చేస్తా. అధికారులు కూడా నేను చెప్పిందే వినాలి, లేదంటే తాట తీస్తా, డోలు కట్టేస్తా. ఇది ఘనత వహించిన మన దువ్వాడవారి నోటు దురుసుతనం. నిత్యం వివాదాల్లో ఉండే ఎమ్మెల్సీ దువ్వాడ తాజాగా ప్రభుత్వ అధికారిని ఇష్టం వచ్చినట్టుగా బూతులు తిట్టాడు. శ్రీకాకుళం జిల్లా టెక్కలిలో విద్యుత్ శాఖ ఏఈగా పనిచేస్తున్న మురళీకృష్ణను Y C P M L C Duvvada Srinivas phone చేసి బెదిరించారు. తన ఇంటికి విద్యుత్ కనెక్షన్ తొలగించడంపై ఆగ్రహించి టెక్కలి నుంచి పారిపోయేలా చేస్తాను అంటూ ఏఈనే హెచ్చరించారు. కరెంటు బిల్లు యాభై ఆరు వేల రూపాయలు పెండింగ్ ఉందని, రెండు మూడు నెలల నుంచి కట్టడం లేదని, అందుకే ఉన్నతాధికారుల ఆదేశం మేరకు కనెక్షన్ తొలగించారని అధికారి చెప్పారు. బిల్లు కట్టిన తర్వాత కనెక్షన్ ఇస్తా అన్నారు. అయితే దువ్వాడ మాత్రం ఆ కరెంట్ ఏదో తన కంపెనీ నుంచి వస్తున్నట్టుగా బెదిరించారు. టెక్కలిలో ఎలా ఉద్యోగం చేస్తావో చూస్తా, నరకం చూపిస్తా అంటూ డైలాగులు కొట్టారు. దాంతో ఆ ఉద్యోగి పై అధికారులకు సమాచారం ఇచ్చారు.
కట్ చేసావు నాకు చెప్పు. ఏ గారేనా?
సార్ సార్ చెప్పండి. అవునండి.
ఎలా అండి కట్ చేస్తారు ఇంటికి వచ్చి? నా ఇంటికి వచ్చి ఎవరింటికి వచ్చి కట్ చేశారో కొంచెం ఏమైనా లెక్కల పత్రాలు ఉన్నాయా మీ దగ్గర?
మేడం గారికి నాలుగైదు సార్లు చెప్పాను సార్ నేను మామూలుగా.
నా ఇంటికి వచ్చి ఒక ఎమ్మెల్సీ ఇంటికి వచ్చి నువ్వు కట్ చేసావంటే నీకు ఎంత ధైర్యం అబ్బా. నీకు ఒక నలభై యాభై కనెక్షన్స్ ఇస్తాను, దమ్ముంటే వెళ్ళి కట్ చేయి. ఇప్పుడు ఇస్తాను ఇమీడియట్ గా. డ్యూ పేమెంట్స్ చాలా ఉన్నాయి, ఎలక్ట్రికల్ బిల్స్ పెండింగ్ ఉన్నాయి, నేను ఇస్తాను టెక్కల్లోనే. ఎన్ని రైస్ మిల్స్ ఉన్నాయి, ఎంతమంది ఉన్నాయి, దమ్ముంటే వెళ్ళి కట్ చేసి చూస్తాను. ఎవరితో పెట్టుకుంటున్నావు నువ్వు? కట్టిన బిల్లు కట్టిన బిల్లు ఎలా కట్ చేస్తావు నాకు చెప్పు. నీ మీద కన్జ్యూమర్ కోర్టుకేసి లాగి నీ జీవితం మొత్తం చీడి చీడ్చి పెడతాను. ఎవరితో పెట్టుకున్నావు చూపెడతాను. కట్టిన బిల్లు డి మాధురి పేరున బిల్లు కట్టుంది, నువ్వు ఏ రైట్స్ తో కట్ చేసావో నాకు చెప్పు ఇప్పుడు ఎక్స్ప్లెనేషన్.
మాధురి నేను అడగలేదు సార్. ఓన్లీ ఆ అక్వరం ఉంది కదా, అక్వరం ఒకటే.
దువ్వాడ శ్రీనివాస్ శ్రీనివాస్ ఇంటికి ఏదైతే ఇల్లు ఉందో ఆ ఇంటికి డి మాధురి పేరున కరెంటు బిల్లు పేమెంట్.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నామినేటెడ్ పదవుల జాతర మొదలైంది. నలభై ఏడు మార్కెట్ కమిటీలకు టీడీపీ చైర్మన్లను ప్రకటించింది. నలభై ఏడు మార్కెట్ కమిటీలకు గాను సభ్యులతో కలిపి ఏడు వందల ఐదు నామినేటెడ్ పదవులు భర్తీ కానున్నాయి. ఇక అభ్యర్థుల ఎంపికకు ప్రజా అభిప్రాయ సేకరణ సైతం చేయనుంది. ప్రకటించిన నలభై ఏడు ఏఎంసీ చైర్మన్ల పదవుల్లో ముప్పై ఏడు టీడీపీ, ఎనిమిది జనసేన, రెండు బీజేపీ నాయకులకు దక్కాయి. టీడీపీ త్వరలోనే మిగిలిన మార్కెట్ కమిటీల చైర్మన్లను ప్రకటించనుంది. తిరుపతి పోలీసుల తీరుపై ప్రజలు నవ్వుకుంటున్నారని అన్నారు Y C P party incharge Chevireddy Mohit Reddy. పోలీసుల తీరుపై హైకోర్టు ఇటీవల వ్యాఖ్యలు చేసినా మార్పు రావటం లేదని ఆరోపించారు. ఎవరి మెప్పు కోసమో పోలీసులు పనిచేస్తున్నారని అన్నారు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి. ముప్పై ఏడు మంది ఎంపీటీసీలుంటే ముప్పై నాలుగు మంది వైసీపీ వైపే ఉన్నారన్నారు. తమ ఎంపీటీసీలను ప్రలోభాలకు గురిచేశారని, ఎక్కడా తలొగ్గలేదని మోహిత్ రెడ్డి తెలిపారు. కూటమి ప్రభుత్వం అరాచకాలపై తమ పోరాటం కొనసాగుతుందన్నారు.
మీరు చేసే పనులు చూస్తే పౌర హక్కులు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తీసుకుంటాం, ఇలాంటివి ఎన్నో కూడా హైకోర్టు హెచ్చరించినా కూడా ఏ మాత్రం లెక్క చేయకుండా ఈరోజు ఒకరిని విపరీతంగా ఒకరిని సాటిస్ఫై చేయడం కోసం కేసులు పెడుతున్నారు. ఎంపీపీ ఎలక్షన్స్ జరిగినప్పుడు ముప్పై ఏడు మంది ఎంపీటీసీలు ఉంటే ముప్పై మూడు మంది పైగా వైఎస్ఆర్సీపీ పార్టీ టీడీపీ లీడర్లు ఎంత ప్రలోభాలు పెట్టినా కూడా, ఎన్ని హామీలు ఇచ్చినా నీకు పదివేలు నీకు పదివేలు నీకు పదివేలు అని చెప్పి చెప్పే విధంగా నీకు ఎంపీపీ నీకు ఎంపీపీ నీకు ఎంపీపీ అని పది మందికి మా వాళ్ళు కాల్ చేసి చెప్పినా కూడా ఏ ఒక్కటి పట్టించుకోకుండా మొత్తం కూడా వైఎస్ఆర్సీపీ పక్క నిలిచి ముప్పై మూడు మంది పైగా ఓటే.
అనంతపురం జిల్లా జాయింట్ కలెక్టర్ శివనారాయణ శర్మను తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డి కలిశారు. ఈ సందర్భంగా కీలక వ్యాఖ్యలు చేశారు. తాడిపత్రిలో మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి మున్సిపల్ స్థలాన్ని కబ్జా చేసి ఇల్లు కట్టుకున్నారని ఆరోపించారు. మున్సిపల్ స్థలాన్ని వెంటనే స్వాధీనం చేసుకోవాలన్నారు. దీంతో పది రోజుల్లో సమస్యను పరిష్కరిస్తామని జాయింట్ కలెక్టర్ హామీ ఇచ్చారు.
తెలుసా మీకు? మీకు తెలియదు ముందు పోల్స్ లో రావురా, నార్త్ పోల్ సౌత్ పోల్ రావు. ఆరు నెలలు ఇట్ట ఆరు నెలలు అట్ట వస్తుంది. ఏదో మాట్లాడతారు, ఏమో మాకు బెడ్షీట్ ఇవ్వాలంట, మంచం ఇవ్వాలా, పరుపు ఇవ్వాలా, కుర్లాని బెడ్ ఇవ్వాలంట. ఆ వద్దు మేము అడిగినప్పుడు ఏం చేసినారు? మేము అడగలేదే. ఆ రోజు ఎస్పీనే డిస్ట్రిక్ట్ కలెక్టర్ జడ్జి దగ్గర పోకూడదు, వాడికి ఏమి ఇవ్వద్దు అన్నారు. ఏ ధైర్యంగా పోండి, ధైర్యంగా రండి. మా ఎమ్మెల్యే ఎక్స్ఎమ్మెల్యే గారి ఇల్లు మొత్తం డీవే.
వైసీపీ సోషల్ మీడియాపై జనసేన నాయకులు ఫిర్యాదు చేశారు. ఎంఆర్పల్లె పోలీసులకు రాతపూర్వకంగా ఫిర్యాదు చేశారు కిరణ్ రాయల్. pawankalyan, నారా లోకేష్లపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ పోస్టులు చేశారని కిరణ్ రాయల్ మండిపడ్డారు. తిరుపతి, తిరుమల రూరల్కు చెందిన వైసీపీ సోషల్ మీడియాలోనే అభ్యంతరకరమైన పోస్టులు కనిపిస్తున్నాయన్నారు. నలభై ఎనిమిది గంటల్లోగా అసభ్యకర పోస్టింగ్స్ తొలగించి వైసీపీ సోషల్ మీడియా ప్రతినిధులను అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు.
పిల్లల్ని Y C P social psycho social media చెత్త వెధవలు కామెంట్లు pawankalyan గారి కుటుంబం గురించి, వాళ్ళ ఫ్యామిలీ గురించి ఇలా కామెంట్లు పెడుతున్నారు. ఇవన్నీ కరెక్ట్ కాదు. ఇవన్నీ కూడా ఇందాక మీడియా డిఎస్పీ గారు కూడా ఇచ్చాను. సోషల్ మీడియా మీరు pawankalyan గారిని మేము కూటమి అధికారం వచ్చిన తర్వాత మేము చేస్తున్న అభివృద్ధి చూసి ఓర్వలేక pawankalyan గారు కామెంట్ చేస్తే మాత్రం బట్టలు ఊడదీసి కొడతాం వైసీపీ సోషల్ మీడియా అని చెప్తున్నాం. ఏమనుకుంటారు అసలు? ఒక డిప్యూటీ సీఎం మీరు సోషల్ మీడియా అనేది ఓకే, రాజకీయ పరంగా మేము చేస్తుంది మీరు చేస్తుంది రాజకీయ పరంగా మాట్లాడుకోండి. అమ్మా నాన్నల్ని ఇంట్లో కుటుంబ సభ్యులు మాట్లాడుతుంటే చూస్తూ ఊరుకుంటాం అనుకున్నారా? ఈ రోజు పోలీస్ అధికారులు ఒకటే చెప్పాం, గతంలో ఈ జిల్లాలో ఒక నాయకుడు వాళ్ళ భార్య గారు కంప్లైంట్ ఇస్తే ఇమ్మీడియట్ గా యాక్షన్ తీసుకున్నారు, మంచిది, సూపర్ పోలీస్ వ్యవస్థ పనిచేస్తుంది నమ్మకం ఉంది. అదే నమ్మకంతో నలభై ఎనిమిది గంటల్లో ఎవరైతే pawankalyan గారి మీద వాళ్ళ కుటుంబం మీద ఇలాంటి వ్యాఖ్యలు చేశారో నలభై ఎనిమిది గంటల్లో వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ చేసి ప్రజలకు చూపించాలి. ఇలాంటి వ్యాఖ్యలు చేసింది వీడే చూపించాలి. లేని పక్షాన మేము అధికారంలో ఉన్నామన్న సంగతి కూడా పక్కన పెట్టి రోడ్ ఎక్కాల్సి వస్తుంది. రోడ్
గన్నవరం టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో వల్లభనేని వంశీకి మరోసారి నిరాశ ఎదురైంది. టీడీపీ కార్యాలయంపై దాడి కేసుకు సంబంధించి ఇవాళ్టితో రిమాండ్ ముగిసింది. దీంతో వంశీని జిల్లా జైలు నుంచి కోర్టుకు పోలీసులు తరలించారు. వంశీతో పాటు నిమ్మ లక్ష్మీపతిని పోలీసులు ప్రత్యక్షంగా కోర్టులో హాజరుపరిచారు. దీంతో వంశీకి ఏప్రిల్ తొమ్మిది వరకు సిఐడి కోర్టు రిమాండ్ పొడిగించింది. టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో వంశీ బెయిల్ పిటిషన్ను విజయవాడ సిఐడి కోర్టు డిస్మిస్ చేసింది. వంశీతో పాటు ఈ కేసులో నిందితులుగా ఉన్న మరో నలుగురి బెయిల్ పిటిషన్లను సైతం న్యాయస్థానం డిస్మిస్ చేసింది. వంశీపై రాజకీయ కక్షతో కేసు నమోదు చేశారని వంశీ తరపు న్యాయవాది వాదనలు వినిపించారు. ఈ ఘటనకు వంశీకి సంబంధం లేదని బెయిల్ మంజూరు చేయాలని కోర్టును కోరారు. వంశీకి బెయిల్ మంజూరు చేస్తే సాక్షులపై ప్రభావం పడుతుందని సిఐడి తరపు న్యాయవాది వాదనలు వినిపించారు. ఇరువైపులా వాదనలు పరిగణలోకి తీసుకున్న సిఐడి కోర్టు వంశీ బెయిల్ పిటిషన్ను డిస్మిస్ చేసింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రధాని నరేంద్ర మోదీ గుడ్ news చెప్పారు. ఉద్యోగులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న డీఏ పెంపుకు ఇవాళ సమావేశమైన కేంద్ర కేబినెట్ భేటీలో ఆమోదం తెలిపారు. దేశవ్యాప్తంగా పనిచేస్తున్న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు రెండు శాతం డీఏ పెంచుతూ కేబినెట్ నిర్ణయం తీసుకుంది. దీంతో డీఏ మొత్తం యాభై ఐదు శాతానికి చేరినట్లయింది. కేంద్ర కేబినెట్ నిర్ణయంపైన ఉద్యోగులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. లండన్లో సీఎం మమతా బెనర్జీకి చేదు అనుభవం ఎదురైంది. ఆక్స్ఫర్డ్లో మమతా ప్రసంగాన్ని విద్యార్థులు అడ్డుకున్నారు. ఆక్స్ఫర్డ్ వర్సిటీలోని కెల్లాగ్ కాలేజీలో ప్రసంగిస్తూ ఉండగా స్టూడెంట్స్ అడ్డు తగిలారు. బెంగాల్లో ఎన్నికల అనంతరం చెలరేగిన హింస, ఆర్జీకర్ వైద్యురాలి హత్యాచార ఘటనపైన నిరసన వ్యక్తం చేశారు. చర్యలు తీసుకోవడంలో విఫలమయ్యారంటూ పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు.
బిజినెస్
సుప్రీంకోర్టులో కాంగ్రెస్ ఎంపీ ఇమ్రాన్కు ఊరట లభించింది. ఎంపీ ఇమ్రాన్పై నమోదైన కేసును సుప్రీంకోర్టు కొట్టివేసింది. ఇన్స్టాలో వీడియో పోస్ట్ చేశారని గుజరాత్లో కేసు నమోదు కాగా ఎంపీ ఇమ్రాన్పై కేసు కొట్టివేసింది కోర్టు. ఈ సందర్భంగా సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. సమాజంలో భావ ప్రకటన స్వేచ్ఛ అంతర్భాగమని, భావ ప్రకటన స్వేచ్ఛను హక్కుగా గౌరవించాలన్నారు. ఆర్టికల్ నైన్టీన్ ఆఫ్ వన్ను కాపాడాల్సిన బాధ్యత న్యాయమూర్తులదేనని స్పష్టం చేసింది కోర్టు. పోలీసులు రాజ్యాంగ ఆదర్శాలకు కట్టుబడి ఉండాలని సూచించింది.